హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటున్నారా? అవునండి, కానీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, అలానే డెలీషియస్గాను ఉండాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని చికెన్ కర్రీస్ చేసినా కూడా కొన్ని వెరైటీస్ మన ఫేవరెట్ అయిపోతాయి కదా. అలా చికెన్తో చేసుకునే వంటల్లో ఈ వెరైటీ నా ఫేవరెట్ అనమాట. ఈ కర్రీని అయితే రైస్, చపాతీ, పుల్కా, రోటీ, బిర్యానీలో ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉండి కర్రీలో మంచి గ్రేవీ వస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా లేట్ అయితే చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ చికెన్ అయితే శుభ్రంగా నీళ్ళతో కడిగి పక్కనైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి రెండు టమాటాలను, రెండు ఉల్లిపాయలను, ఐదు నుంచి ఆరు పచ్చిమిరకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసి వన్ మినిట్ ఆయిల్లో వేగిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. వేసిన ముక్కలన్నీ కూడా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దాకా ఆయిల్లో మగ్గనివ్వాలి. ముక్కలు అనేవి అడగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల దాకా ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేగనివ్వాలి. వేగిన ముక్కలు అడగంటకుండా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ముక్కలన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తినలేం కదా. సో వేసిన పదార్థాలన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మా అమ్మ చికెన్ కర్రీ చేసినప్పుడు పక్కింటి వాళ్ళకి వేసిస్తే వాళ్ళు అడుగుతారనమాట, ఎలా చేసావు, నీసువాసన రాకుండా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, మంచి గ్రేవీ కూడా వచ్చింది అని. సో ఇప్పుడు చికెన్ మీద అయితే మూత పెట్టుకోవాలి. టైం వేస్ట్ చేయకుండా మా అమ్మ అయితే ఈ మూత మీద ధనియాలు అయితే వేసేసారు. ఆ హీట్కి ధనియాలు కూడా లైట్గా ఫ్రై అయిపోయాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే చికెన్లోని నీరు అంతా ఊరి కూడా ముక్కలు కొంచెం గట్టి పడతాయి. మరొకసారి గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం ఈ గ్లాస్తో చూపిస్తున్నట్టుగా వన్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాము. మీకు ఇంకా చారులాగా కావాలి అనుకుంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు వాటరు. వేయించిన ధనియాలని మిక్సీ జార్లో తీసుకొని పొడి అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని ముందు ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసి ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మన మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి మేము మసాలా వేసేది, ఎందుకంటే ఇంకెక్కువ ఏమి వేయము. కూర అయ్యేలోపు అన్నం కూడా ఉడుకుతుందని ఒక సైడ్ అన్నం అయితే పెట్టేశాము. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే వాటర్ ఎలా బాయిల్ అవుతున్నాయో. పులుసు కాగినప్పుడే ఇంకా మనం పట్టుకున్న మసాలా పేస్ట్ని, ధనియాల పొడిని కూడా వేసుకొని గరిటెతో ఒకసారి చికెన్ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా షాహీ గరం మసాలా, పావు టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగి లాస్ట్గా మన ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీరని అయితే వేసుకుందాము. కొత్తిమీర వేస్తే చికెన్కి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది కదా. ఇంతే అండి, అయిపోయింది చికెన్ కర్రీ. మీ ఇంట్లో చికెన్ కర్రీ చేస్తే పక్కింట్లో కూడా స్మెల్ వచ్చేలా విధంగా సూపర్ ఫ్లేవర్తో రెడీ అయిపోయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. రైస్, చపాతీ, పుల్కా, రోటీ, దోశ ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. వేడి వేడిగా అన్నము చికెన్ కర్రీ లాగించేయాల్సింది అంతే. డిఫరెంట్గా ఈ రెసిపీ అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అంతే ఈ వీడియో. Bye bye, Tata.